జై శ్రీరామ్. హిండెన్బర్గ్ వ్యవహారం మళ్ళీ రెండవసారి భారతదేశ ఆర్థిక వ్యవస్థను లేదా భారతదేశ రాజకీయాన్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చింది అనేది ఒక తాజా విషయం. సెబీ చైర్మన్ ఎవరు ఉన్నారు, వారికి సంబంధించిన వాళ్ళకు సంబంధించిన కొన్ని షేర్స్ ఆదాయంలో ఉన్నాయి కాబట్టి అది ఏదో నేరమైంది, పాపమైంది. సరే, అది తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. ఒక్కసారి సుప్రీంకోర్టు మొట్టికాయలేసి చేసినా కూడా బుద్ధిరాని హిండెన్బర్గ్ మళ్ళీ భారతదేశం మీద మళ్ళీ పడి ఏడుస్తుంది. కేవలం మోసపు రాజకీయాలు చేయటమే తప్పితే ఇంకా వేరే ఏదీ కాదు. దాన్ని పట్టుకొని పాకులాడుతున్న ప్రతిపక్షాలు కూడా ఈ విషయంలో జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలట, సరే వేస్తారు వేయరు, అది ఎలా జరగాలని అలా జరుగుతుంది. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏమంటుందో చూద్దాం, అది దాని గురించి కాదు. కానీ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న అకృత్యాలను, దౌర్జన్యాలను భారతదేశ ప్రజలు పట్టించుకోకుండా ఉండటానికి ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రగా, హిండెన్బర్గ్ చేస్తున్న కుట్రగా ఇప్పుడు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలామంది ఆలోచించుకోవాలి. హిండెన్బర్గ్ అని నాకు ఇంకా ఇప్పటికి కూడా ఒక హిండెన్బర్గ్ గురించి అని కాదు, బేసికల్గా ఒక విషయంలో కొన్ని లక్షల కోట్లు ఆవిరైనాయి అని చెప్పి హిండెన్బర్గ్ అంటుంది, పేపర్లో రాస్తారు, లేకపోతే ఛానల్లో చెప్తుంటారు. లక్షల కోట్ల ఆవిరైంది అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక నాకు ఇప్పటికి కూడా ఇద్దరు, ఈరోజు కూడా నేను ఒక ఇద్దరు ముగ్గురు నేను డిస్కస్ చేశాను. అంటే ఉదాహరణ చెప్తాను, ఒక ఆదాని ఒక షేర్, ఒకటే షేర్ ఉందనుకోండి, ఆదాని ఒక షేరు ఒక 10,000 రూపాయలు ఉంది. 10,000 రూపాయలకు ఒక వ్యక్తి తీసుకున్నాడు, రాము అనే వ్యక్తి 10,000 రూపాయలకు కొన్నాడు. ఓకే, ఇంతవరకు ఓకే. అది హిండెన్బర్గ్ వ్యవహారం వచ్చిన తర్వాత లేకపోతే ఇంకేదో వచ్చిన తర్వాత దాన్ని అరే ఏదో జరుగుతుందని చెప్పి దాని షేరు విలువ 5,000 పడిపోయింది. ఇప్పుడు రాము అనే వ్యక్తికి 5,000 నష్టమా లాభమా? ఇది అసలు ప్రశ్న. ఆ వ్యక్తి నష్టపోయినట్ట లాభపోయినట్ట? పత్రికలు మీ హిండెన్బర్గ్ ఏం చెప్తుందంటే నష్టం అంటుంది, ఆవిరైపోయినాయి ఆ డబ్బులు అంటది. కానీ తెలివైన మదుపరుడు ఎవడైతే ఉన్నాడో స్టాక్స్ షేర్స్ కొన్నవాడు, వాడు నష్టపోలే, కేవలం ఆ స్పెక్యులేషన్లో పడిపోయింది ఆ రేట్ అంతే. ఆ రేట్ అలాగే ఉంది, అది అమ్మితే అతనికి నష్టం. ఆ షేర్ అనేది ఒక్క షేర్ను అతను అమ్మితే నష్టం, అతను అలాగే ఉంచుకుంటే నష్టం ఎలా అవుతుంది?
ఇప్పుడు ఒక 10 లక్షలు పెట్టి ఒక అతను ఒక ప్లాట్ తీసుకున్నాడు. అరే ప్లాటు బాగాలేదు, డిమాండ్ లేదు, అది లేదు, ఇది లేదు, మొత్తం పోతుంది, నువ్వు 10 లక్షలు పెట్టుకున్నావు, ఇబ్బంది అనిపిస్తుంది, అక్కడ అంత శ్మశానం ఉంది, అది ఉంది, ఇది ఉంది, నీళ్ళు వస్తున్నాయి, వరద వస్తుంది, కాబట్టి నీకు డిమాండ్ లేదు రాబోయ్ అని చెప్పానంటే 10 లక్షల విలువను అమ్మితే అది 5 లక్షలకు పోతుందేమో, అమ్మకపోతే అలాగే ఉంది. రేపు అక్కడ ఏదో డెవలప్మెంట్ జరిగిందో, రైల్వే స్టేషన్ పోతుందో, లేదా బస్ స్టాండ్ ఏదో పడుతుంది దగ్గరలోనే అనేసరికి 10 లక్షలు 20 లక్షలు అయింది. అప్పుడు అంటే ఏ రోజు సంఘటనను ఆ రోజు కనుక లెక్కలోకి తీసుకుంటే సాధారణ మదుపరిని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న కుట్ర ఇది. హిండెన్బర్గ్ చేస్తున్నది కుట్ర. ఈ కుట్రలో ప్రతిపక్షాలు తోడై ఎలాగైతే కేంద్ర ప్రభుత్వాన్ని లేకపోతే సహజంగా ప్రతిపక్షాలు అంటే అవే కదా చేసేది, కేంద్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి చేస్తున్న పని. సరే, మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం లేదా ప్రజలకు నా నిజాయితీని లేదా వాస్తవాన్ని చూపెట్టడం మీ కర్మ, మీ కర్తవ్యం అయితే సంతోషమే. కానీ ఇప్పుడు దేశమంతా, భారతదేశమంతా బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల అరాచకాల మీద దృష్టి పెడితే వాటి మీద స్పందించరు భయ్, ఏమో దీని సంగతి చూద్దాం తర్వాత, అది ఎటు పోతుంది, మన చేతిలో పనే కదా అది. ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ అయినా కూడా మన చేతిలోని పనే, కోర్టుకు పోవడం అయినా కూడా మీ చేతిలో పనే కదా, చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకు సంఘీభావం తెలపండి, ఒక కనీసం ఒక స్టేట్మెంటు, bangladesh సంబంధించి ఒక స్టేట్మెంటు ఇస్తే కదా కొంచెం తెలిసేది. ఎప్పుడు జీవితకాలం మంది మీద పడేడుచుడేనా? ప్రతిపక్షాల పని అంటే అంతేనా? దేశం గురించి ఆలోచించేది లేదా? దయచేసి దేశం గురించి ఆలోచించండి. హిండెన్బర్గ్ చెప్పింది అది ఎంతవరకు నిజమో అబద్ధమో ఒకసారి తెలిసిపోయింది, ఒకసారి తేలిపోయింది. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ హిండెన్బర్గ్ రెండోసారి కూడా హిండెన్బర్గ్ వాళ్ళు భారతదేశ సెబీ మీద కానీ మిగతా మీద కానీ విషయం చిమ్మేస్తే అది ఎవరి కర్మ వారు అనుభవిస్తారు. కానీ దయచేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశం గురించి ఆలోచించమని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. తెలంగాణ సామ్నా విజ్ఞప్తి కూడా అదే. జై శ్రీరామ్.